Hi Ravi.
Hi Madhavi.
ఏంటి కలంకారీ పట్టు దింపావు, మళ్ళీ మా వాళ్ళకి ఏంటి ఏం షాక్ ఇస్తున్నారు?
కలంకారీ పట్టు సారీస్ అయితే మంచి ఛాన్స్ ప్రైస్కి ఇవ్వబోతున్నా.
ఓకే.
అస్సలకి మామూలుగా ఉండదు క్వాలిటీ కానీ కలెక్షన్ అయితే మైండ్ బ్లోయింగ్ ప్రైస్. ఎక్కడ ఎతికినా కూడా ఈ ప్రైస్ కనబడదు, అంతే. ఓన్లీ సాయి సిల్క్స్ కనబడింది. ఒకసారి ఇలా ఒక రెండు సారీస్ ఓపెన్ చేస్తాను, ఎలా ఉంటాయి అనేది.
ఓకే.
ప్రైస్ అయితే మంచి ప్రైస్ అయితే ఇవ్వబోతున్నాను కలంకారీస్లో అయితే.
ఓకే.
ఇది ప్యూర్ పట్టు కలంకారీ శారీస్.
ఓకే.
ఇవన్నీ కూడా మంచి ఒరిజినల్ హ్యాండ్ బ్లాక్ కలంకారీ పట్టు శారీస్ ఇవన్నీ కూడా.
ఓకే.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది. ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుంది, ఈ టేస్ట్ వస్తుంది ఇవన్నీ కూడా.
ఓకే.
అలాగే ఇందులో కూడా హ్యాండ్ బ్లాకింగ్స్ కూడా వచ్చాయి కొత్తగా.
బార్డర్ కూడా కొద్దిగా చక్కగా అంత ముందర మీద కొద్దిగా పెద్దగా బాగానే ఉన్నాయి.
ఇది వచ్చేసి కలంకారీలోనే కాళహస్తి ప్రింటెడ్ ఇది.
ఓకే.
ప్రైసెస్ ఎలా ఉంటాయి తెలుసా?
చెప్పాలి.
మామూలుగా ఉండదు. రేపు ఉదయం 10 కల్లా వీడియో వచ్చింది.
రోజు ఇంకంతే, 10కి వీడియో రిలీజ్ అనమాట. 1:30 కల్లా ఐటమ్ అనేది అవజేస్తున్నారు, అది మీ గొప్పతనం. Thank you so much అనమాట.
దివాళీకి మన కస్టమర్స్కి, మనకి సపోర్ట్ చేసి మనల్ని నిలబెట్టిన మన కస్టమర్స్కి మంచి ప్రైస్ అయితే ఇవ్వబోతున్నాను.
ఓకే.
అది షాక్లో ఉంటుంది అనమాట ప్రైస్, అలా ఉంటుంది ప్రైస్ అయితే.
ఓకే.
ఇది ఒరిజినల్ కలంకారీ శారీస్, ఇవన్నీ కూడా హ్యాండ్ బ్లాక్స్.
ఇవి అసలు ఇవి వచ్చి కూడా తెప్పించి కూడా చాలా ఇదే అయింది కదా, చాలా రోజులైంది కదా మళ్ళీ ఈ డిజైన్స్ వచ్చి మనకి.
అవును, ఇవన్నీ కూడా మళ్ళీ రీస్టాక్ చేసాము డిజైన్స్ అన్ని కూడా.
ఓకే.
మంచి ఈ దివాళీకి మంచి స్వీట్ లాంటి కలెక్షన్ ఇదైతే.
ఓకే.
ప్రైస్ కూడా మైండ్ బ్లోయింగ్ ప్రైస్. ఇది వచ్చేసి హ్యాండ్ బ్లాకింగ్ అవి.
ఇవన్నీ మామూలుగా అయితే కనుక 2200 రేంజ్లో మనము చూస్తున్నాం.
అవును, 2000 3000 నుంచి అమ్మినవి ఇవన్నీ కూడా నేనైతే మంచి ఛాన్స్ ప్రైస్కి అయితే ఇవ్వబోతున్నాను.
Blockings.
కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎందుకంటే మంచి కలెక్షన్స్, మంచి క్వాలిటీ, మంచి ప్రైసెస్ కావాలంటే మీరు మన సాయి సిల్క్స్కి విజిట్ చేయాలి, లేదంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు డౌట్ లేకుండా. మంచి ఈ వీడియోతో కలుద్దాం రేపు morning. Bye, see you.
Thank you.